కూలింగ్ రా కూలింగ్. సెంటర్లో కూర్చుని పోతే వీళ్ళు తోస్తారు అనమాట. కూలింగ్కి చలికి చచ్చిపోతాం. ఇదిగో గాయస్, ఈరోజు అయితే మనం Vizag లో ఉన్నటువంటి Snow station ఎక్కడ ఉంది ఎక్కడ ఉందని చాలా సెర్చ్ చేసి సెర్చ్ చేసి చూస్తే గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే మాకు ఇంకో తగరపువలస చూపించింది. అటు సైడ్ రూట్లో ఒక Snow station ఉందని చూపించింది. అండ్ ఇటు పక్క ఏమొచ్చి అక్కయ్యపాలెం అటు లేదు కదా అని అనుకుంటున్నాను నేనైతే. బట్ ఇటు అక్కయ్యపాలెంలో అయితే దాని అడ్రస్ ఏమొచ్చి విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అని ఉన్నది అనమాట. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఇలాగే ఉంటుంది. అయితే ఇటే ఉంటుంది కదా అనుకొని నేను ఏం చేశాను, ఇప్పుడు అడ్రస్ చెప్తాను, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, లేకపోతే రాసి పెట్టుకోండి. Vizag కు వచ్చినాక అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అంటే Vishwanadh conventions అంటారు. ఈ విశ్వనాథ్ కన్వెన్షన్లో ఏర్పాటు చేసినదే జమ్మూ కాశ్మీర్ ఏర్పాటు చేసిందే Snow station. అదే ఈ Snow station ఇక్కడ ఉంటుంది. మనం Vizag వచ్చినాకైతే దారి తెలియకపోతే మనం కాంప్లెక్స్ మెయిన్ కాంప్లెక్స్ నుంచి రావచ్చు, అండ్ ఇటు మద్దెలపాలెం నుంచి రావచ్చు. మద్దెలపాలెంలో అక్కయ్యపాలెం కానీ ఎవరికైనా ఆటో అడిగినా కానీ ఒక 10-20 రూపీస్తోనే మనకి ఇక్కడ ఆటో దించేస్తారు. మన ఆటో దించగానే ఇక్కడ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లకు వచ్చినాక ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లోనే లోపల ఉన్నటువంటిదే ఈ Snow station. ఆ లోపల మనం అక్కయ్యపాలెంకి వచ్చినాక sports club Vishwanath sports club అని అడగండి. అడిగినాక మనం ఇక్కడ రోడ్లోనే ఇక్కడ ట్రాఫిక్ సెంటర్లోనే మీకు డ్రాప్ చేస్తారు. ఇక్కడ డ్రాప్ చేసి మనకైతే ఇలా ఉంటుంది స్పోర్ట్స్ Vishwanadh convention. ఇక్కడ నుంచి Vishwanadh conventions, ఈ Vishwanadh conventions ఇలా ఉంటుంది. ఈ విశ్వనాథ్ కన్వెన్షన్ లోపలే ఉన్నటువంటిదే Snow station. మనం ఇప్పుడు వెళ్ళి ఎంజాయ్ చేయబోయే Snow station. ఇక్కడే మీకేం చెకింగ్ చేయలేండి, ఇక్కడ సెక్యూరిటీకి అడిగి మీరు లోపలికి వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ Snow station ఉన్నది, ఆ Snow station పట్టుకొని లోపలికి అయితే వెళ్ళిపోతుంది. గాయస్, లోపలికి రాగానే ఈ బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ Snow station అని ఉన్నది కదా, పెంగ్విన్ బొమ్మ. అటు కాకుండా ఇటు Snow station అని ఉంటుంది. ఈ పెంగ్విన్ బొమ్మ, ఈ పెంగ్విన్ బొమ్మ ఎటు ఉంటే అటువైపు ఆ దారి గుండా ఆ రోడ్డు గుండా పట్టుకుని వెళ్ళిపోతే అలా చివరికి అలా వెళ్ళిపోతే మనకి ఈ రోడ్ నుండి మా Snow station అనేది దొరుకుతుంది అనమాట. కాశ్మీర్లో ఎలా ఎంజాయ్ చేయాలనేది మనం ఈ రోడ్డు గుండా వెళ్దాం. గాయస్, మనమైతే స్నో వరల్డ్కి అయితే వచ్చేసాం. స్నో స్టేషన్కి అయితే మనం లోపలికి అయితే వచ్చేసాం. లోపలికి వచ్చినాక ఎలా ఉంటుందో ఈ కాశ్మీర్ అనేది ఎలా ఉంటుందో మనం ఇక్కడ వెళ్ళాక తెలుస్తుంది. అండ్ ఇక్కడ మనం ఎంట్రీ టికెట్ తీసుకున్నాక ఎంట్రీ టికెట్ అయితే 800 ఛార్జ్ చేస్తున్నారు. 800 ఛార్జ్ చేస్తే లోపల మనకి కావాల్సిన ఐటమ్స్ అన్ని మనకి ఇస్తారు. ప్రజెంట్ ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకున్నాం మరి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ తీసుకున్నాక మనం ఇక్కడ టికెట్ తీసుకున్నాక మన క్యాష్తో మనం టికెట్ తీసుకోవచ్చు. ఫోన్పే, గూగుల్ పే ఏమైనా అవైలబుల్. అండ్ ఇవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అండ్ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు డిస్కషన్ చేద్దాం. గాయస్, ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే, ఇప్పుడు మనం లోపలికి 3 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి లోపలికి ఎంట్రీ లేదు. అండ్ 60 సంవత్సరాల నుంచి దాటి ఉన్న పెద్దవాళ్ళకి లోపలికి వెళ్ళలేదు. అండ్ లోపలికి వెళ్ళినాక ఏ ఐస్తో అయినా కొట్టుకున్న అండ్ వాటితోనే అక్కడ ఏమైనా ఎవరికైనా ప్రమాదం జరిగినా వీళ్ళకే బాధితులు కారంట. అంటే మనం లోపలికి వెళ్ళినాక పిల్లలైనా ఎవరైనా కానీ మనం లోపలగా ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చేయడమే. ఏమనిపించింది, ఎలా అనిపించింది అన్నట్టు మనం కొంచెం ఎంజాయ్ చేసి వచ్చేయడమే. గాయస్, లోపలికి ఇక్కడికి వచ్చినాక బ్యాగ్స్ ఏమైనా బట్ అండ్ ఏమైనా వస్తువులు ఉంటే చాలా జాగ్రత్త పెట్టుకుంటే అవి ఒకవేళ పోయినా కానీ వీళ్ళ బాధ్యత కాదు. అండ్ సో మనం ఇక్కడికి వచ్చినాక Vizag లో వచ్చినాక ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనుకుంటే Vizag వచ్చి ఎంజాయ్ చేయండి. టైమింగ్స్ అయితే ఇవి. అయితే మనం ఇక్కడ టికెట్ తీసుకున్నాక మనం లోపలికైతే ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. మన లోపలికైతే ఇక్కడ ఎంట్రీ అవ్వాలి. మనం బ్యాగ్ కావాల్సినవన్నీ ఇక్కడ లోపలే పెట్టేసుకొని మనం లోపలికి వెళ్ళిపోవడమే. లోపలైతే ఇలా ఉంటుంది. లోపల మనం ఇక్కడ ఇక్కడ క్లాత్స్ అని ఉంటాయి. మనం ఈ క్లాత్స్ తీసుకొని మనం మనకి నచ్చిన ఐటమ్స్ మనం ఏది కావాలంటే అది మనం మనకి నచ్చింది తీసుకొని మనం లోపలికి వెళ్ళడం. Snow station, snow entrance. ఇగో మనమైతే వచ్చాం. వచ్చినాక మనకి మేము టికెట్ ఎక్కడ తెచ్చాం?
15 మినిట్స్ అయిపోయింది కదా, 15 మినిట్స్ అయిపోయింది.
ఏమని 15 మినిట్స్?
అంటే 1 అవర్ 1 అవర్స్ ఉంటుంది. మీరు 11కి వెళ్ళాలి, 15 మినిట్స్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు వెళ్ళినా 12కి బయటకు వచ్చారు, లేదు 12కి వెళ్తే 1 గంట వరకు ఉంటుంది.
ఓకే, అయితే 12 నుంచి మనం వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
ఓకే. సో గాయస్, మనం ఎక్కడైతే టైమింగ్స్ 1 అవర్ అంట. 1 అవర్లోనే మనం ఎందుకులే మనకి సగం హాఫ్ టైం అయిపోయింది కదా అని మనం కాసేపు రెస్ట్ తీసుకుని మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ప్రజెంట్ మనకి ఇక్కడ టైమింగ్స్ బట్టి చూస్తారుగా, ఎవరైనా కానీ లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే 1 అవరే కాబట్టి మనకి సగం 15 మినిట్స్ అయిపోయిందని మరి 15 మినిట్స్ ఎందుకు వేస్ట్ చేసుకుంటారు. మనం 11కి లోన్కి అయితే ఎంట్రీ ఇచ్చాం. 11కి లోనికి ఎంట్రీ ఇచ్చాము కాబట్టి 50 మినిట్స్ అయిపోయి మరి 12కి రావాలి కదా, 12కి వెళ్ళి 1 గంటకు వచ్చేయండి అని మనకి చెప్పడం జరిగింది. అందుకే కాసేపు అప్పటి వరకు మనం ఇక్కడ రెస్ట్ తీసుకొని మనం 12 అయ్యాక స్టార్ట్ చేసి 1 అవర్ కల్లా స్పెండ్ చేసి మొత్తం లోపల ఎలా ఉందని ఎంజాయ్ చేసి మొత్తం బయటకు వచ్చేయాలి. మనమైతే ఇక్కడ ఏవైనా ఎక్స్ట్రా వస్తువులు ఏమైనా తెచ్చుకున్నా కానీ మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఇక్కడ ఈజీగానే బ్యాగ్ ఇస్తారు, బ్యాగ్లో మనం క్యారీ చేసేయడమే. బ్యాగ్, షూ ఏముంటే అవి. మన బ్యాగ్ దొరకట్లేదు. ఇక బ్యాగ్ ఇస్తే మనకి టోకెన్ ఇస్తారు అన్నమాట. ఇక మ్యామ్ ఓకే, మనం ఇక్కడ వరకు అయితే బ్యాగ్ ఇవన్నీ ఇచ్చాం. ఇంకా నెక్స్ట్ ఐటెం వచ్చి మనం సాక్స్, ఇక్కడ సాక్స్, గ్లౌస్ అన్నీ సెపరేట్ సెపరేట్గా ఉంటాయి. అండ్ అవన్నీ తీసుకొని మనం ఇక్కడ తిరగాల్సి ఉంటుంది. తీసుకొని మనం లోపలికి అయితే ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ బ్యాగ్ ఇచ్చినాక టోకెన్ మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. టోకెన్ కానీ లేకపోతే మీ వస్తువులు మరి లేనట్టే. ఇక్కడ సాక్స్ సాక్స్. ఓకే, ఇది సాక్స్లు అన్నమాట. సాక్స్లు ఇక్కడ లేడీస్కి, కిడ్స్కి, పిల్లలకైతే ఇవి కిడ్స్కి అండ్ ఇటు లేడీస్కి, అదే జెంట్స్ అండ్ గ్లౌస్. అవి మనకైతే షూ అండ్ సాక్స్ ఇవన్నీ జెంట్స్ కావాల్సినవన్నీ ఇచ్చారు. ఇవి మనం వేసుకుని లోపలికి వెళ్ళిపోవడమే. మనం కావాల్సినవి అయితే మనకి అన్నీ ఇచ్చారు. మనం ఇప్పుడు ఇవన్నీ వేసుకుని లోపలికి వెళ్ళడమే. సాక్స్లు ఇచ్చారు, గ్లౌస్ ఇచ్చారు. Snow station ఎలా ఉంటుంది లోపలికి వెళ్ళి చూడాలి. జాకెట్ చిన్నదిలాగా ఉంది. వేసాం, అన్నీ వేసాం. ఇంకా లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయడమే. గాయస్, మొబైల్స్ ఫోన్స్ మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు క్యారీ చేయాలి. మనమైతే ఇలా రెడీ అయిపోయాం. ఇప్పుడు రెడీ అయినాక మనం ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి మనం ఎంజాయ్ చేయడమే. మనం ఎంట్రీ ఎటు నుండి ఉంటుంది, మనం Snow station ఎంట్రీ అని ఉన్నది. ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అయ్యి లోపల లోపల మనం ఎంజాయ్ చేయాలి. మనమైతే రెడీ అయినాక లోపలికైతే చాలా అంటే చాలా టూరిస్ట్ గైస్ వచ్చారు. మనం కూడా ఇక్కడికి ఇలాగా వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. టికెట్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. అక్కడ తీసుకున్న టికెట్ అనమాట. ఇక్కడ చెకింగ్ ఉంటుంది. అక్కడ తీసుకున్నాక ఇక్కడ చెకింగ్ ఉంటుంది. చెకింగ్ చేసుకున్నాక ఇంకేటి మనం లోపలికి వెళ్ళిపోవడం. డోర్ గాయస్, ఐస్ మాత్రం -8లో ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చినాక ఫోన్లు జాగ్రత్త ఇవన్నీ పెట్టుకోవాలి, జాగ్రత్త చూసుకోవాలి. లేకపోతే తెలుసుగా బ్యాటరీ డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లోపలికి రాగానే ఒక మంచు పర్వతం లోనకి దూరుతుంటే ఎలా ఉంటుందో అదే ఫీలింగ్ అయితే ఇక్కడ ఉంటుంది. మనం ఇక్కడ రౌండ్ అప్ చేస్తే చలి అయితే మెల్లి మెల్లిగా స్టార్ట్ అవుతుంది.
మనకి ఇక్కడ ఇంట్రెస్ట్గా ఉండడానికి కొంచెం సాంగ్స్ అనేది ప్లే చేస్తారు. మనం ఇక్కడ నుంచి ఫుల్గా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేయడం. కూలింగ్ రా, కూలింగ్ రా, అమ్మో లోపలికి వచ్చేసినారు రే, కట్టుకోరా జాగ్రత్త చేతిలో. మనకి ఇక్కడ ఆడుకోవచ్చు, గెంతుకోవచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. సో గాయస్ చాలా అంటే చాలా ఇది కాశ్మీర్లో వెళ్ళంటే ఉంది, చాలా అంటే చాలా ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. మనకి ఇక్కడ ఐస్ అంతా మొత్తం 0 -8 డిగ్రీస్ లో ఉన్నాయి. సో మనం ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. బట్ ఇక్కడిక్కడే మనం ట్రిప్పులు వేసుకోవడం అండ్ అక్కడి నుంచి స్లిప్ అవుతూ కూడా, అంటే స్లిప్ అవుతూ జారుతూ గెంతొచ్చు. టెలిఫోన్ మనకి ఇక్కడ కొంచెం ఇంట్రెస్ట్గా ఎంజాయ్ ఉండడానికని కొంచెం సాంగ్స్ అయితే ప్లే చేయడం జరిగింది. గాయస్ ఇక్కడ ఏం జరిగినా అలర్ట్ అవుతారు. అలర్ట్ అవ్వడానికి అక్కడ అలారం అయితే ఉన్నది. మనం ఇక్కడ కూడా కూర్చొని ఆడుకోవచ్చు, సారీ కూర్చొని సెల్ఫ్ దిగొచ్చు. గాయస్ మనం కాశ్మీర్లో చూసినట్టయితే సేమ్ కాశ్మీర్లో ఎలా ఉంటుంది యాజ్ it is అలాగే ఉంది. మనం కాశ్మీర్లో ఎంజాయ్ చేసినట్టే ఇక్కడ కూడా ఇలాగ ఎంజాయ్ చేయవచ్చు. ఇక్కడ ఎలుగుబంటిలు కాదు ఏవైనా కానీ ఎగ్జాక్ట్ మ్యాక్సిమం ఇది ఒక 100 ఫీట్ అంత హైట్లో ఉంటుంది కిందకి మీదని. మనకి ఇక్కడ మొత్తం ఐస్ అండ్ పెంగ్విన్ బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే ఓకే, కానీ నా ఫోన్ ఛార్జింగ్ కాతుందో కాయదో అదే నాకు డౌట్. ఇక్కడ పెంగ్విన్స్ కూడా ఉన్నాయి. సేమ్ పెంగ్విన్ కాకపోతే ఇది బొమ్మ. ఐస్ ఫుల్ కుర్చీలాగా ఐస్ పెట్టున్నారు. అండ్ ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవచ్చు, చిన్న చిన్న పిల్లలు.
చూడడానికి చిన్నదే, లోపలికి వెళ్ళి మనం ఎంజాయ్ చేయవచ్చు. అంటే మనం ఇక్కడ వరకు అయితే మనం ఎంజాయ్ చేసినాకే ఇక్కడ స్లిప్ ఎక్కుంటూ మనం జారుకుంటూ ఆడుకోవచ్చు. ఎంట్రీ ఎలా ఉన్నది అనేది నేను చూపిస్తాను స్టార్టింగ్ నుండి. చాలా కూలింగ్ ఉంది. చూడు పిల్లలు అయితే చాలా అంటే చాలా ఆడుకుంటున్నారు. అయ్యో గట్టిగా సేమ్ మన జమ్మూ కాశ్మీర్లో ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగే ఉంది. కూలింగ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది గాయస్. మనం కనీసం గంట సేపు కూడా ఉండలేమేమో, మ్యాక్సిమం ఒక 30 minutes వరకు అయితే ఉండగలం అనిపిస్తుంది. ఎలుగుబంట్లు అండ్ టవర్ కూడా పెట్టారు. ఇదేమొచ్చి స్లిప్ అయితే ఇక్కడ ఆడుకోవడానికి అనమాట. అంటే మీద నుంచి జారుకుంటూ ఇక్కడ వరకు రావడం. వెళ్ళు ఇది మనం ఇక్కడ స్లిప్ అవుతూ జారుతూ ఆడాలనుకుంటే మనకి ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ టైర్ అనేది ఉంటుంది. ఆ టైర్ నుంచి మీద నుండి జారుకుంటూ ఆడడమే. మనం ఒక టైర్ పట్టుకెళ్దాం. టైర్ పట్టుకెళ్ళి మీద నుండి ఆడుకోవడమే. రా ఐస్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా చల్లగా ఉంది. మనం మీద నుండి కిందకి జారుదాం. ఎంత స్పీడ్లో జారుతుందో, ఇంకా చాలా స్పీడ్లో జారుతామో ఒకసారి ట్రై చేద్దాం. సాంగ్స్ అయితే ప్లే చేశారు. సోని నక్కిదే సోని నక్కిదే సోని ఏ సోని నక్కిదే. మనం ఎక్కడి నుంచి ఇలా టైర్ తీసుకెళ్ళి అక్కడ నుండి జారుతూ ఆడడమే.
మనం ఇక్కడ బెడ్ పెడతారనమాట. మనం పెట్టినాక మనం ఇక్కడ ఇలా ఇక్కడ మధ్య సెంటర్లో కూర్చుని పోతే వీళ్ళు తోస్తారనమాట. ఓ నాకైతే కొంచెం భయం వేసింది, చాలా స్పీడ్గా వస్తుంది. అలా ఎన్ని రౌండ్లు అంటే అన్ని రౌండ్లు మనం ఇక్కడ చేసుకోవచ్చు. సాంగ్స్ అయితే ప్లే చేశారు. మనం 1 అవర్ వరకు ఇక్కడ ఫుల్గా ఆడుకోవచ్చు. ఆడుతూ పాడుతూ మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. గాయస్, ఇక్కడికి వచ్చినాక పిల్లలైతే చాలా అంటే చాలా జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే ఐస్ చాలా అంటే చాలా కూలింగ్లో ఉన్నది. పిల్లలు తట్టుకునే అవకాశాలు ఉండవు. 3 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే లోపలికి ఎంట్రీ ఇవ్వకండి. చాలా -8 డిగ్రీస్లో ఉన్నది. మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలి. ఆడతావా? ఫుల్ కూలింగ్ కూలింగ్ రా కూలింగ్. మొత్తం ఐసో. మనం ఇలా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. గాయస్, గ్లౌజ్ అయితే తీస్తున్నాను కానీ కూలింగ్ తట్టుకోలేకపోతున్నాను, అందుకే మళ్ళీ తిరిగి గ్లౌజ్ అయితే వేస్తాను. మనం ఇక్కడ ఫుల్గా ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు. యాక్చువల్లీ ఇక్కడ 1 అవర్ అయితే టైం ఇచ్చారు, కానీ 1 అవర్ కూడా స్పెండ్ చేయలేము మేము. So gloves family and friends అందరూ వచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా బాగా ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. గాయస్, మీరు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి. ఏసీలు పెట్టారు, ఎవరు పెట్టారు, అన్నీ ఉన్నాయి. చలి కొనికిపోతున్నాం, చలి కొనికిపోతున్నాం. గాయస్, గ్లౌజ్ లేకుండా మరి ఇక్కడ ఆడలేము. కొంచెం జాగ్రత్త అంటే జాగ్రత్త పడాలి, లేకపోతే కూలింగ్కి చలికి చచ్చిపోతాం.
చాలా అంటే చాలా కూలింగ్ ఉంది గాయస్. నా ఫోన్ కూడా బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతుంది, నా గింబల్ కూడా ఛార్జింగ్ అయిపోతుంది. చాలా చాలా తక్కువ టైంలోనే ఛార్జింగ్ అయిపోతుంది. ఇక పిల్లలు ఇక్కడ కూలింగ్ తట్టుకోలేక ఎక్స్ట్రా అయిపోతున్నారు. చాలా అంటే చాలా మనం ఫుల్ ప్రెజర్గా ఆడుకోవచ్చు. ఇక్కడ బాస్కెట్ బాల్ కూడా ఆడుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్కి వెళ్ళినప్పుడు టెలిఫోన్ అనేది ఇలా ఉంటుంది. మనం నిజంగా గాయస్ మనం అయితే ఇక్కడ చదువుకుంటూ పోతున్నాం, ఎగ్జిట్ అయిపోతాం. మరి ఓకే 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 గాయస్, మనం ఎంట్రీ అయితే ఇలాగ వచ్చాం. కానీ ఎంట్రీ వచ్చినాకే అదర్ సైడ్ ఎంట్రీ ఇలాగ వచ్చినాక మనం ఎగ్జిట్ అయితే ఇటు నుండి వెళ్ళాల్సి ఉంటుంది. చాలు చాలు ఎండ. మనం కాశ్మీర్లో ఉన్నప్పుడు మంచు కొండలు ఎక్కుతున్నప్పుడు ఎలా ఎక్కుతాం చూడు, అలాగా మనం ఇది పట్టుకొని మనం మీదికి ఎక్కొచ్చు అనమాట. మనం ఇక్కడి నుంచి కాశ్మీర్ కొండలు ఎక్కేటప్పుడు అలా బాక్స్ పట్టుకొని మనకి సేఫ్టీ బెల్ట్ ఉంటుంది. ఫస్ట్ మనం ఇక్కడ సేఫ్టీ బెల్ట్ అనేది ఉంటుంది. మనం సేఫ్టీ బెల్ట్ వేసుకొని మనం మీదకి ఇలా కొండ ఎక్కడమే. ఓ చలిలో చలి తట్టుకోలేకపోతున్నాం, ఎగ్జిట్ అయిపోతాం ఇంకే. అరే డోర్ రావట్లేదు, వచ్చింది. గాయస్ లోపల వెళ్ళిన చలికి నా బెడ్స్ కూడా కలర్ మారిపోయింది, వణికిపోతున్నారు. గాయస్ మనం లోపల నుండి వచ్చి ఎంజాయ్ చేసాం, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ చేతులు మాత్రం చలి కొనికిపోతున్నాం. మన లోపల నుండి ఇదైనాక ఇక్కడే గ్లౌజులు అన్నీ ఇక్కడే ఇచ్చేయాలన్నమాట, ఇక్కడే ఇచ్చేయాలి. అబ్బా చలికి.
సాక్స్లు షూ మొత్తం ఇక్కడ ఇచ్చేయాలి, ఎగ్జిట్ అయిపోవడం. నా బెడ్స్ అయితే కనబడట్లేదు. మళ్ళీ ఇస్తాం. ఇంకా బయటికి వెళ్ళిపోయి నా ఫోను గింబల్ అయితే ఏకం తడిసిపోయి ఉన్నది. మనం లోపలైతే ఎంజాయ్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేసి మనం బయటకైతే వచ్చాం. మా పెట్స్ అయితే కలర్లోనే మారిపోతున్నాయి. ఫోన్ కూడా ఐస్కి కూలింగ్కి ఫ్రీజ్ అయిపోయి మొత్తం ఇదైపోతుంది. ఎండలోకి వెళ్ళి మనకు కొంచెం ప్రశాంతంగా. అబ్బా గాయస్, కూలింగ్కి నా ఫోన్ అయితే చాలా ఫ్రీజ్ అయిపోయింది. ఛార్జింగ్ కూడా అయిపోయి ఉంటుంది, కానీ ఛార్జింగ్ చెక్ చేసుకోవాలా. ఛార్జింగ్ లోపల వెళ్ళిన తర్వాత నా ఫోన్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా ఛార్జింగ్ అయితే డౌన్ అయింది. హే గాయస్, నా గింబల్ కూడా మొత్తం డౌన్ అయిపోయింది. మనం లోపలికి వచ్చినాక ఇక్కడ తీసుకొని మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చాం కదా, ఇక్కడ మళ్ళీ తీసుకొని మనం అయిపోయినాక మళ్ళీ మన క్యారేజ్ అవన్నీ తీసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడము. సో గాయస్, ఈ Snow station మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Vizag వచ్చి ఎంజాయ్ చేయండి గాయస్. మనం యూట్యూబర్ గాయస్, మనం లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చినాక మనం టోకెన్ ఇస్తే తిరిగి మనం అనమాట ఇచ్చేస్తారు. నాది 46. చేతులు నొప్పి ఇంకా తగ్గలే ఆ కూలింగ్కి. గాయస్, మనమైతే లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేసుకుని వచ్చాం. మనం ఫుల్గా ఎంజాయ్ చేసినాక ఇంకేసి మనం బయలుదేరిపోవడమే. ఇంకా నెక్స్ట్ లోపల వెళ్ళి ఎంజాయ్ చేయడానికి కూడా చాలా అంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో గాయస్, మీరు ఈ Snow station ఎలా ఉంది, ఏమనిపించింది, ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయండి.
గాయస్ లోపలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. లోపల చలికి కూలింగ్కి ఏ బా నా ఫోన్ ఫ్రీజ్ అయిపోతుంది, మొత్తం వాటర్ ఎక్కిపోతుంది. వీడియో తీస్తుంటే అది కనీసం చేతి ఆ గ్లౌజ్ తీసి ఫోన్ ఇలా నొక్కుదామన్నా మరి లేదు, అంత కూలింగు, చాలా -8 డిగ్రీస్ అంటే మామూలు అనుకున్నాం ఏంటి చలి. గాయస్ Vizag ఎక్స్పోలో కూడా సేమ్ ఇలాంటి, కాకపోతే అక్కడ మంచు ఉంటుంటే ఇంకా బ్యూటిఫుల్గా అదిరిపోదు. బట్ ఏంటంటే అక్కడ మంచు లేదు, ఇక్కడ మంచు ఉంది అంతే తేడా. ఇక్కడ ఓన్లీ కాశ్మీర్లో ఉండే ఫీలింగ్ ఎలా ఉంటుంది అనే దాన్ని మాత్రం ఇక్కడ మెన్షన్ చేశారు. కాశ్మీర్లో సేమ్ అలాగే కూలింగ్ అనేది ఉంటుంది. సో గాయస్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే.